బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెం గ్రామ పంట కాలువలో భారీ కొండచిలువ చేపల వలకు చిక్కింది. స్థానిక గిరిజన కాలానికి చెందిన మత్స్యకారులు పంట కాలువలో చేపల కోసం వలలు వేశారు. వలలో చేపలకు బదులు సుమారు 15 అడుగుల భారీ కొండచిలువ చిక్కింది. దీంతో భయభ్రాంతులకు గురైన గిరిజన మత్స్యకారులు గ్రామంలోకి పరుగులు తీశారు. స్థానికుల సహకారంతో కొండచిలువ నీటిలో నుండి గట్టుకు లాగారు. చేపల వలలో చిక్కిన కొండచిలువను చూసి గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు. స్థానిక గిరిజన మత్స్యకారులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు.
జాగ్రత్తగా ఆయన అప్పుడప్పుడు అలా పోతారు వీళ్ళు. మీ గ్రామంలో ఉండే పట్టించే డబ్బులు కొట్టించేదైనా.
వాసన బిల్లునా?
అయ్యా తొక్కించి పదంగా రోజు నువ్వు బైక్ ఎక్కించా.
కరవదు కదా అయ్యా, కరవదు కదా.
అరవదు. అది సామాన్యంగా సామాన్యంగా ఎవరు పట్టుకోరు కదా అయ్యా.
లట్ను పట్టేస్తుంది, మంచి స్పీడ్లో పట్టద్ది. ఏదైనా బట్టి చెయ్యి కానీ
వట్టకాయ కొట్టి.
పట్టుకుంటుంది మావు.
మామూలుగా.